Siddipet జిల్లా కొండపాక మండలం జప్తినాచారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి వడ్లకొండ రమ్య రవీందర్ గౌడ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా తనకు కేటాయించిన టూత్ పేస్ట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తన భర్త రవీందర్ గ్రామానికి చేయాలనుకున్న సేవలను మహిళా రిజర్వేషన్ కలిసి రావడంతో ఈ ఎన్నికల్లో తాను సర్పంచ్గా పోటీ చేస్తున్నానని తెలిపారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నానని చెప్పారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు.
జప్తినాచారం గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు జప్తినాచారం గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్ రావడం జరిగింది. ఇందులో మహిళా రిజర్వేషన్ రావడం వల్ల నాకు అవకాశం రాలేదు. మా సతీమైనటువంటి వడ్లకొండ రమ్య రవీందర్ గారిని జప్తినాచారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మీ గ్రామ ప్రజల ముందుకు రావడం జరిగింది. ఈరోజు నేను మన గ్రామంలో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఏ ప్రతిపక్షంలో ఉంటూ అధికార పార్టీ కూడా ప్రజల సమస్యల గురించి కానీ, ఏ డబుల్ బెడ్ సమస్యల గురించి కానీ, దళిత బంధు సమస్యలు కానీ, మోరీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకే ఇతర బస్సు కాలేజీ పిల్లలు కూడా అదే లేనటువంటి పిల్లలు కూడా బస్సులు తెప్పించడం జరిగింది. అలాగే నేను చేసినటువంటి కార్యక్రమాలకు మీరు నా వైపు ఉంటూ నాకు వచ్చినటువంటి గుర్తును, ఆ పేస్ట్ గుర్తుకు 7వ నంబరు పేస్ట్ గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. అలాగే మన గ్రామాన్ని మాకు ఓటేసి గెలిపించినట్టయితే మన గ్రామాన్ని సిద్దిపేట జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మన ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాను.
గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. చదువుకున్న యువత ముందుకు వస్తేనే గ్రామాభివృద్ధి జరుగుతుంది. నాకు మహిళా రిజర్వేషన్ కలిసి రావడంతో నేను జప్తినాచార గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. వడ్లకొండ రమ్య రవీందర్ గౌడ్. ఈ ఓట్లు అధికంగా ఓట్లు వేసి నన్ను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో ఏ సమస్య ఉన్నా మీ ఇంట్లో ఒక బిడ్డగా నేను ముందుకు వచ్చి గ్రామ సభ తీర్మానం మేరకు పనులను కొనసాగిస్తాను. మాకు పేస్ట్ గుర్తు రావడం జరిగింది. మీ అమూల్యమైన ఓటును మాకు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.